విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒకే రాష్ట్రం ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి రాజధాని ప్రకటించేటప్పుడు చాలా స్పష్టంగా ఐటీ మొత్తం విశాఖపట్నం తీసుకొస్తా ఆనాడు ఆయన చెప్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు చొరవ వల్ల ఈరోజు ప్రపంచంలో ఎక్కడికెళ్ళినా ఇరవై శాతం మంది ఐటీ రంగంలో తెలువలుంటే నిజంగానే మనందరం గర్వపడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష కానీ వాళ్ళు మన రాష్ట్రంలో పనిచేసేదానికి సరైన ఎక్కువ సిస్టమ్ లేకపోతా అనేది చాలా చాలా బాధాకరం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో చూస్తే సుమారుగా నూట యాభై కంపెనీలు యాభై వేల మందికి ఉద్యోగాలు కల్పించడం కూడా జరిగింది అధ్యక్ష ఈ పరిశ్రమలని ఆనాడు తీసుకొచ్చాం అంతేకాకుండా అనేక సందర్భాల్లో కాన్క్లేవ్స్ కూడా ఏర్పాటు చేసి వైజాగ్ ను ఫోకస్ ఏరియా తీర్చిదిద్దడం జరిగింది ముందు చూపుతో డేటా సెంటర్ పాలసీ ఆనాడు తీసుకొచ్చి అదానితో కూడా ఒప్పందం కుదుర్చుకుని వాళ్ళు కూడా ఆనాడు భూములు కేటాయిస్తాం జరిగింది శంకుస్థాపన చేస్తాం జరిగింది కానీ అది ఆగిపోతాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు చూస్తే అధ్యక్ష ఎలాంటి యాక్షన్ లేదు ఒక కాన్క్లేవ్ జరగలేదు ఒక్క పరిశ్రమ రాలేదు అధ్యక్ష ఒక మంత్రిని బాధాకరమైన పరిస్థితి ఏంటంటే ఆనాడు ఒక మంత్రిని అడిగారు అధ్యక్ష ఆ రేస్ అదో హైదరాబాద్ జరుగుతుంటే ఇది మీరు ఎప్పుడు తీసుకొస్తారు ఆంధ్ర రాష్ట్రానికంటే కోడింకా గుడ్డు పెట్టలేదు లేదంటే గుడ్డు కోడి పెట్టలేదు ఏదో చెప్పాడు అధ్యక్ష అది దేవుడి తెలియాలి ఏం చెప్పాడు ఆ రోజు నుంచి ఆంధ్ర రాష్ట్రం అనేది ఎగతాలు చేశారు అధ్యక్ష ఎక్కడికి వెళ్ళినా ఆంధ్ర రాష్ట్ర ఐటీ మంత్రి ఇలా ఉంటారా ఇలా అవుతే పరిశ్రమలు ఎట్లా వస్తాయని కూడా వాళ్ళందరూ ఎగతాలు చేసే పరిస్థితి అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష నేను మంత్రి అయిన అనేక కంపెనీల్లో కూడా కలిస్తే గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చాలా స్పష్టంగా మంత్రి మన కంపెనీల్లో వాటాలు పెడతాం జరిగింది అధ్యక్ష వాటాలు అడిగారు అధ్యక్ష దానివల్ల ఆ కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి అంటే ఐటీ కంపెనీల్లో కూడా వాటాలు అడిగే పరిస్థితి వీళ్ళు వచ్చారు అధ్యక్ష ఏం చెప్పాలి అధ్యక్షులు ఇంతేకాకుండా కాకుండా పెద్దలు అన్నట్టు నిక్సీ కూడా ఆ నాడు పట్టించుకోలేదు ఎస్టిపిఐకి ఇవ్వాల్సిన భూములు కేటాయించలేదు ఇంకా మిలేనియం తవర్ ఫేస్ టు వచ్చే గల అక్కడ సచివాలయం పెడతామని మొత్తం డ్రామా నడిపించారు అధ్యక్ష సచివాలయం పెట్టలేదు అలానే ఐటీ కంపెనీలు కూడా అది కేటాయించలేదు అధ్యక్ష దాని వల్ల ఆంధ్ర రాష్ట్ర యువకులు చాలా చాలా నష్టపోతాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్ గా ఐదు అయింది అధ్యక్ష ఐదు నెలల్లో నేను ప్రధానంగా చేసింది ఏంటంటే ఉన్న ఐటీ కంపెనీలు అందరితో నేను మాట్లాడతాం జరిగింది అధ్యక్ష అంటే ఆంధ్ర రాష్ట్రం ఉన్న ఐటీ అందరితో వన్ ఆన్ వన్ మీటింగ్ పెట్టాను చిన్న చిన్న కంపెనీలు అయితే వైజాగ్ లోనే నేను మన ఐటాప్ ఐటాప్ నాయకత్వంలో నేను సమావేశం కూడా ఏర్పాటు చేసుకుని అక్కడ వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి ఇంకేం చేస్తే బాగుంటుందని కూడా వాళ్ళతో సుదీర్ఘంగా చర్చిస్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడే పెద్దలు గంటా శ్రీనివాసరావు గారు చెప్పినట్లు టీసీఎస్ ఆల్రెడీ కమిట్ అయింది టీసీఎస్ అనేది వస్తుంది దాంట్లో ఎలాంటి సందేహం లేదు విష్ణు కుమార్ రాజు గారు ఎప్పటికలా వస్తుందని అడిగినట్టున్నారు మూడు నెలలు టైం ఇవ్వండి తప్పనిసరిగా ఎందుకంటే ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ కి చిన్న చిన్న ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది మూడు నెలలు తప్పనిసరిగా టీసీఎస్ విశాఖపట్నంలో ప్రారంభిస్తున్నారు అంతేకాకుండా ముందు చూపుతో వాళ్ళని నేను చంద్ర సార్ని కోరాను మీరు క్యాంపస్ ఏర్పాటు చేయాలి విశాఖపట్నం అంటే ఆయన ఒప్పుకున్నారు దానికి ఆల్రెడీ భూములు కూడా మేము ఎత్తుకుతున్నాం దానిపైన కూడా నేను చాలా క్లియర్ గా రెండు మూడు చెప్పిన తర్వాత దాని కూడా వస్తున్నా అధ్యక్ష